ఎందుకంటున్నానంటే పూర్తి చేయండి సార్ చెప్పమంటారా వద్దా మీరు మాటుతుంటే మీరు మాట మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు గురువుగారు మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు సరే ఇప్పుడు మీరు కూడా ఒక విషయం ఇట్ ఈస్ అ ఫ్యాక్ కంపెనీలు రాలే అందరు రాష్ట్రానికి ఇట్ ఈస్ అ ఫ్యాక్ట్ ఈపీఏస్ మీరు క్యాన్సిల్ చేశారు ఇట్స్ అ ఫ్యాక్ట్ గూళ్ళు ఒప్పందం క్యాన్సిల్ చేశారు ఇట్ ఈస్ అ ఫ్యాక్ట్ కాదని మీరు చెప్పండి ఇప్పుడు ఫ్రాంక్లిన్ టెంపుల్ టర్ నన్కి ఒక విషయం చెప్తున్నాను మీకు నా పైన కాపం ఉండొచ్చు నాపై తీర్చుకోండి అవి నో ప్రాబ్లం ప్లీజ్ లెట్ మీ ఫినిష్ ప్లీజ్ ఎలో మీటర్ ఫినిష్ నో నో ప్లీజ్ ఎలో మీటర్ ఫినిష్ ఆంధ్ర రాష్ట్రానికి ఎంత నష్టపోయి నష్టపోయావో దయచేసి మీరు ఒకసారి గమనించాలి ఎలామీటర్ ఫినిష్ ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే చాలా స్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ప్రభుత్వాలు మారిన తర్వాత ఒక ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ ఆ యజమానం పైన వైకాపా ఎంపీలో ఏకంగా పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు చేశారు ఇట్ ఈస్ అట్ దాని వల్ల ఏమైందంటే ఆ కంపెనీ ఇబ్బంది పడింది ఆ కంపెనీ వైజాగ్ వదిలి పారిపోయింది దట్ ఈస్ ఆల్సో ఫ్యాక్ట్ ఇట్ ఈస్ అ ఫ్యాక్ట్ ఐఎమ్ జస్ట్ స్టేటింగ్ ఫ్యాక్ట్స్ ఎందుకంటే మళ్ళీ కంపెనీ ఇబ్బంది పడకూడదు ఆ కంపెనీ పేరు ప్రస్తావించట్లేదు బట్ ఇట్ ఈస్ అ ఫ్యాక్ట్ మీరు చూసి చాలా కంపెనీలు వదిలి వెళ్ళిపోతాం అనేది జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు యాభై నాలుగు కంపెనీలు నలభై కంపెనీలు దే ఆర్ ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్ ఫంక్షనింగ్ పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పనిచేస్తున్నారు పిఎఫ్ కడుతున్నారు ప్రభుత్వం తీసుకునే లక్ష్యం ఏంటంటే మీరు రాబే రోజులో కొంచెం సంచలన నిర్ణయాలు చూస్తారు ఎందుకంటే ఈ రోజు కేవలం ఒక హైదరాబాద్ తో మనం పోటీ పడట్లేదు జైపూర్ తో పోటీ పడుతున్నాం భువనేశ్వర్ తో పోటీ పడుతున్నాం ఐటీ రంగంలో పెద్ద పెట్టుబడి తీసుకొచ్చడానికి పొద్దున్న కూడా అధికారులతో నేను డిస్కస్ చేశాను మనం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మీద ఫోకస్ చేయాలి ఇంకా పెద్ద ఎత్తున కంపెనీలని మనం ప్రోత్సహించాలి తీసుకురావాల్సిన అవసరం ఉంది వాళ్ళు ఎటుకో రియల్ ఎస్టేట్ చేయలేరు వాళ్ళు రేపు అమ్మలేరు ఎందుకంటే అమ్మాలంటే మళ్ళీ ప్రభుత్వం దగ్గర రావాలి మనం ఎటు ఒప్పుకోం అదే ఐమ్ నాట్ వెరీ అబౌత్ బట్ మన కంపెనీలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి ఎకనామిక్ యాక్టివిటీ ఒక ఐటీ రంగంలో విశాఖపట్నం కేంద్రంగా చేయాల్సిన అవసరం ఉంది సో టీసీ సాలిడ్ అనౌన్స్మెంట్స్ అయినా త్వరలోనే మిలేనియం టవర్స్ ఏదైతే గత ప్రభుత్వం ఖాళీ పెట్టిందో ఆ మిలినియం టవర్స్ లోనే వాళ్ళు వస్తున్నారు అధ్యక్షుడు దాని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ డీనోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉంటాయి అది చేస్తాం జరుగుతుంది అంతేకాకుండా వాళ్ళకి భూమిలు కూడా కేటాయించే దానికి వాళ్ళు ఒక భూమి కూడా నచ్చింది అది మేము నెక్స్ట్ ఎస్ఐపిసి ఎస్ఐపీ వెంట ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో అది కూడా ఒక నిర్ణయం తీసుకుని కేబినెట్ పెట్టి వాళ్ళు భూములు కూడా కేటాయించబోతున్నాం ఇతర కంపెనీలతో కూడా మన నేను ఇంక్లూడింగ్ ఆర్గ్నైసెంట్ కంపెనీతో కలిసాను అధ్యక్ష ఒక స్టాండ్ తీసుకున్నాం ప్రభుత్వం పరంగా అనౌన్స్మెంట్ డావోస్ దగ్గర చేయకూడదని సో తిరిగి వచ్చిన తర్వాత బోర్డు మీటింగ్ కూడా మన జరిగింది త్వరలోనే ఆ అనౌన్స్మెంట్ కూడా విశాఖపట్నం చేకూడదు